నమస్తే, this is Murthy from Visakhapatnam. ముందుగా అందరికీ నా యొక్క హృదయపూర్వక క్షమాపణలు కోరుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని అననుకూల పరిస్థితుల దృష్ట్యా మీ అందరికీ ఆహ్వానం పలకకుండా కేవలం ఒక నిశ్శబ్ద వాతావరణంలో మా యొక్క అమ్మాయి ఎంగేజ్మెంట్ నిశ్చితార్థ కార్యక్రమం విశాఖపట్నంలో జరుగుతుంది. దానికి ఒక మూల కారణం అయితే ఇప్పుడు ప్రజెంట్ మోంతా తుఫాను కాస్త హడావుడి చేసింది, మీ అందరికి తెలిసిందే. ఈ తుఫాను కార్యక్రమంలో మీ అందరినీ ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో మాత్రమే మిమ్మల్ని యాక్చువల్గా ఈ ఈవెంట్కి పిలవడం జరగలేదు, అన్యథా భావించకండి. ఈ రోజు అయితే October 30th, 2025 లక్షవారం మా అమ్మాయి జాహ్నవికిను స్వామి అంటే జగ్గంపేట వాస్తవ్యులు తాతారావు గారు వాళ్ళ అబ్బాయి అన్నమాట, ఏకైక కుమారుడికి ఎంగేజ్మెంట్ విశాఖపట్నం జయలక్ష్మి కళ్యాణ మండపంలో జరుగుతుందండి. ఈ కార్యక్రమం ఎంగేజ్మెంట్ కార్యక్రమం అయిపోయిన తర్వాత వివాహ నిశ్చితార్థ కార్యక్రమం కూడా కంప్లీట్ అవుతుంది కదా. అప్పుడు ముహూర్తాలు అనేది వివాహాన్ని ఏ తేదీన వివాహం ఉంటుంది అనేది మీకు తెలియజేస్తాము. ఏ తేదీన వివాహం అనేది మీకు స్వయంగా నేను వచ్చి పేరు పేరున పిలుస్తాను. ఆ యొక్క కళ్యాణానికి వచ్చి తప్పనిసరిగా మీ యొక్క మనఃపూర్వకమైన ఆశీర్వచనాలు ఇవ్వాల్సింది కోరుతున్నాను. ప్రస్తుతానికి ఈ ఎంగేజ్మెంట్ ఈవెంట్కి మిమ్మల్ని పిలవనందుకు ఒక కింత బాధపడుతూ విషయాన్ని అయితే అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. చూస్తూ మీకు తెలిసిందే కదండి, ఒక 4 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు, తుఫాను. ఈ తుఫానులో కేవలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో మాత్రమే మీకు తెలియజేయలేదు, క్షమించండి. ఈ యొక్క ఎంగేజ్మెంట్ దృశ్యాన్ని మీకు సుమారుగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి. హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం నమః శివాయ, నమో నారాయణ నమః. ఓకేనండి. అంటే ఇది విశాఖపట్నం అక్కయ్యపాలెం రోడ్లో ఉందండి, జయలక్ష్మి కళ్యాణ మండపం అని చెప్పి. ఇదండి కళ్యాణ శోభను సంతరించుకున్న చిన్న చిన్న ఏర్పాట్లు. హాయ్, నమస్కారం. అంటే పెళ్లి కొడుకుకి సంబంధించిన బంధుమిత్రులు అంతా వీళ్ళంతా, అంటే అంత లోకల్ పీపుల్ అన్నమాట, అందుకని ఎంతమంది ఉన్నారు. ఏర్పాట్లు జరుగుతున్నాయి. మా పెద్ద మొత్తం కవరేజ్ అంతా నీదే, ఏ తగ్గేదిలే. Hi boss. నమస్కారం అండి.
నమస్కారం.
మరొకసారి మా వియ్యంకుడు తాతారావు గారు.
ఒకసారి చూడమ్మ ఇలాగే. ఇది మా అర్ధాంగి, చూసారా హడావుడి. అదండి, మొత్తానికి అయితే నిశ్చితార్థ ఏర్పాట్లు జరుగుతున్నాయి. పూర్తి వివరాలతో మరొక వీడియో కలుస్తాను. సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ.